అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni channel. ఈరోజు కథ చివరి వరకు వినండి. నచ్చితే తప్పనిసరి ఒక లైక్ చేయండి. పక్షుల కిలకిల రావాల శబ్దంతో కూడిన కాలింగ్ బెల్ అదే పనిగా మోగుతుండడంతో తెలివి వచ్చింది శిశిరకి. ఇంకా బద్ధకముగా మత్తుగా ఉండటంతో లేవాలనిపించక పక్కనే పడుకొని నిద్రపోతున్న చైతన్యని, చైతూ చూడు, ఎవరో కాలింగ్ బెల్ కొడుతున్నారు అంటూ చేత్తో తట్టింది. హే, నువ్వే చూడు అంటూ తన చేతికి అందనంత దూరానికి జరిగి పడుకున్నాడు. దానితో కోపం వచ్చిన శిశిర కాలింగ్ బెల్ సౌండ్ వినపడకుండా తలగడ చెవులకి అడ్డంగా పెట్టేసుకొని తను కూడా లేవకుండా పంతంగా పండుకుంది. మరో రెండుసార్లు ఆ బెల్ మోగి మోగి ఆగిపోయి ఈసారి శిశిర సెల్ రింగ్ అవ్వడం మొదలయ్యింది. హో గాడ్ అని విసుక్కుంటూనే తీసి చూసుకుంది. అందులో సర్వెంట్ మెయిడ్ కాలింగ్ అని రావడం చూసి చికాకు పడుతూనే ఆన్ చేసింది. అటు నుండి, ఏంటమ్మా ఎన్నిసార్లు బెల్ కొట్టినా తీయరు, ఎప్పుడు వచ్చినా ఉండరు విసుగ్గా అంది పని మనిషి. ఇంత ప్రొద్దున్నే, అది ఆదివారం, రావలసిన అవసరం ఏమిటి, కాసేపయ్యాక రావచ్చుగా అని శిశిర కూడా విసుక్కోవడంతో, పొద్దున ఏంటమ్మా 11 అవుతుంటే మళ్ళీ మళ్ళీ అన్నిసార్లు రాలేను, ఇష్టమైతే చేయించుకోండి, లేకపోతే నా జీతం నాకు ఇయ్యండి, పని మానేస్తాను అని అటు నుండి గట్టిగా మాట్లాడేసరికి శిశిరకి కూడా కోపం వచ్చింది. మానేస్తే మానేయ్ అనేసేదే, కానీ టక్కున గత 4-5 రోజులుగా సింకు నిండా నిండిపోయిన అంట్ల గిన్నెలు, మాసిన బట్టలతో నిండిపోయిన బాల్కనీ గుర్తుకు వచ్చి బలవంతంగా లేచి వెళ్ళి తలుపు తీసి ఆ తర్వాత వాష్రూమ్కి వెళ్ళింది. పని మనిషి చేసే శబ్దాలకు చైతన్య కూడా లేచేశాడు. ఫ్రెష్ అయి వచ్చి స్టవ్ మీద పాలు పెట్టి ఫ్రిడ్జ్లోంచి బ్రెడ్ బట్టర్ తీసుకొని హాల్లోకి వెళ్ళి కూర్చుంది శిశిర. చైతన్య కూడా బ్రష్ చేసుకొని అక్కడికి వచ్చి కూర్చున్నాడు. ఇద్దరూ బ్రెడ్ తింటూ సెల్ ఫోన్లలో మునిగిపోయారు. పని మనిషి పని చేసుకొని వెళ్ళిపోయింది.
వీరు అది కూడా గ్రహించుకోలేదు. ఈలోగా ఘాటైన మాడు వాసన రావడంతో అప్పుడు గుర్తుకు వచ్చింది శిశిరకి పాలు స్టవ్ మీద పెట్టిన సంగతి. వెంటనే పరిగెత్తుకు వెళ్ళింది. స్టవ్ నిండా ఒలికిపోయిన పాలను, మాడిన గిన్నెను చూసి వాటినో తిట్టు తిట్టుకొని స్టవ్ ఆపేసి అలా ఎక్కడ వాటిని అక్కడే వదిలేసి బయటకు వచ్చేసింది. ఆ సంగతి కూడా గ్రహించలేదు చైతన్య. ఈలోగా ఎవరో ఫ్రెండ్స్ ఫోన్ చేసి మూవీ టికెట్స్ బుక్ చేశాము రమ్మనడంతో వెంటనే ఇద్దరూ రెడీ అయిపోయి డోర్ లాక్ చేసుకొని వెళ్ళిపోయారు. శిశిర చైతన్యలకు వివాహమై ఇంచుమించు ఏడాది కావస్తుంది. ఇద్దరూ మంచి చదువులే చదువుకొని ఉద్యోగాలు చేస్తున్నారు. ఇద్దరూ ఇంట్లో అతి గారవముగా పెరిగిన వారే. కావలసినట్లు ఉంటూ కావలసినది తింటూ వీకెండ్స్ పార్టీలతో ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడమే వాళ్లకు తెలిసిన జీవితము. అయితే రోజులు ఎప్పుడు ఒకేలా ఉండవు కదా. అవి నడుస్తూ తెలియని వాళ్ళకి అన్నీ తెలియజెప్తూ జీవితంలో రకరకాల కోణాల్ని సృష్టింపజేస్తాయి. ఎప్పటిలాగే ఓ వీకెండ్ లైట్ నైట్ పార్టీలో ఎంజాయ్ చేసి వచ్చి పండుకున్నారిద్దరు. మరి అక్కడి ఫుడ్లో తేడా వచ్చిందో ఏమో కానీ తెల్లారేసరికి ఇద్దరికీ వాంతులు విరోచనాలు పట్టుకున్నాయి. అవి అంతకంతకు పెరిగి ఇద్దరూ హాస్పిటల్లో అడ్మిట్ కావాల్సి వచ్చింది. విషయం తెలిసి ఇద్దరి తల్లిదండ్రులు వెంటనే బయలుదేరి వచ్చేశారు. హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయి ఇంటికి వచ్చాక తండ్రులిద్దరూ వెళ్ళిపోయి తల్లులు ఉన్నారు. ఇంటి నిండా ఎక్కడికక్కడ మోపుల్లా ఉన్న మాసిన బట్టలు, అట్టలు కట్టేసి బంకలా అంటుకుపోతున్న స్టవ్, వంటగది, దుమ్ము ధూళితో ఉన్న గదులు, పాకుడు పట్టి జారిపోతూ కంపుగొట్టేస్తున్న బాత్రూంల మీద పడింది వాళ్ళిద్దరి దృష్టి. వెంటనే ఇద్దరూ కొంగు బిగించి పని మనిషి సాయం తీసుకొని ఆ ఇంటిని అంతటినీ ప్రక్షాళన చేసే పనిలో పడ్డారు. అలా చేస్తూ చేస్తూ ఒకానొక సమయంలో విసుగు వచ్చిన చైతన్య తల్లి, ఏమిటమ్మా శిశిర ఇలాగా ఇంటిని ఉంచుకునేది, శుభ్రం చేసుకోవద్దు అంటూ మందలించింది కోడల్ని. ఆ మాటల్ని కోడలు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా కోడలి తల్లి మాత్రము వెంటనే పట్టించుకొని, అంత చదువు చదువుకొని ఉద్యోగం చేస్తూ అంత సంపాదిస్తున్నది ఇల్లు శుభ్రం చేస్తూ కూర్చోడానికా వదినగారు? అయినా మీ అబ్బాయి ఆఫీస్ నుంచి మా పిల్లకంటే ఓ గంట ముందే వచ్చి ఓ గంట ఆలస్యంగా వెళ్తాడట కదా, తాను చెయ్యొచ్చు కదా అంటూ సాగదీసింది. హా, భలే చెబుతున్నారు. మావాడు మా ఇంట్లో లేక లేక పుట్టిన ఏకైక మగపిల్లాడు, మా వంశోద్ధారకుడు. మంచినీళ్ళు కూడా చేతికి అందిస్తాము. అటువంటిది పెళ్ళి అయ్యాక కాఫీ నేనే కలుపుకొని తాగుతున్నానమ్మా అని ఫోన్ చేసి చెబుతూ ఉంటే కడుపు తరుక్కపోతుంది అని అప్పటికప్పుడే చెమర్చిన కండ్లను తుడుచుకుంటూ ఎంతో బాధగా చెప్పింది చైతన్య తల్లి. మా పిల్లని మేమేం గాలికి పెంచలేదు. మీరింకా మంచినీళ్ళు చేతికి ఇచ్చేవారేమో. నేనైతే చేతులు కందిపోతాయని నేనే తాగించి తినిపించేదాన్ని. అలాంటిది మొన్నోసారి ఫోన్ చేసి దోశలు వేస్తుంటే చెయ్యి కాలిందమ్మా అంటూ చెప్పేసరికి నా గుండె కోసినంత పనయ్యింది. ఏ స్విగ్గీలో ఆర్డర్ పెట్టుకోక అంత ఉద్యోగం చేస్తూ కూడా దోశలు పోసుకుంటూ చేతులు కాల్చుకోవలసిన కర్మ నీకేంటి అంటూ రోజులా తిడుతూనే ఉన్నాను అంటూ శిశిర తల్లి ఒక్కింత ఎక్కువ చేసి చెప్పింది. మరి అది సంగతి. ఆడపిల్లకి కాస్త పని పాట నేర్పక ఇలా పెంచబట్టే ఈ కొంప ఇలా తగలడింది అంటూ శృతిమించి నోరు పారేసుకుంది చైతన్య తల్లి. ఇక అంతే. ఏమిటి వదినగారు నా పెంపకాన్నే ఎత్తి చూపిస్తున్నారు? చదువుకునే రోజుల్లోనే మీ కూతురు ఎవరితోనో లేచిపోయింది అన్న విషయం మాకు తెలియదు అనుకోకండి. మరి మీ పెంపకాన్ని ఏమనుకోవాలి? అన్నీ తెలిసి ఈ సంబంధం కలుపుకున్నందుకు మా చెప్పుతో మేమే కొట్టుకోవాలి అనేసింది శిశిర తల్లి. దాంతో చైతన్య తల్లి ఎప్పుడో 10 ఏళ్ల క్రితము జరిగిన దాన్ని ఇప్పుడు తోడుతున్నారు. అలా చూసుకుంటే మీ శిశిరకి మావాడి కన్నా ముందే ఎంగేజ్మెంట్ అయ్యిందని, వాడితో కొన్నాళ్ళు తిరిగిందని, అక్కడ వ్యవహారం చెడి మా దగ్గరికి వచ్చారని తెలిసి మరీ చేసుకున్నాము. అందుకు మాకు ఈ శాస్తి జరగవలసిందే అంటూ తోక తొక్కిన త్రాచల్లే లేచింది. ఇలా ఇద్దరూ శృతిమించిపోతుండడంతో అటు చైతన్య శిశిర కూడా అంత నీరసంలోనూ లేచి వచ్చి ఎవరి తల్లిని వాళ్ళు చెరో గదిలోకి లాక్కపోయారు. ఇక అప్పటి నుండి ఆ ఇద్దరి తల్లుల మధ్య మాటల యుద్ధం మొదలయ్యింది. అది రోజురోజుకి పెరిగిపోతూనే ఉంది. బాబు చైతన్య, కొంచెము అది అందుకో, ఇది అందుకో అంటూ అతని తల్లి చూస్తూ ఉండగా పని చెప్తూ శిశిర తల్లి రెచ్చగొడుతూ ఉంటే దానికి ప్రతీకారంగా, అమ్మా శిశిర, కాస్త ఈ కూర తరిగి పెట్టమ్మా, కాఫీ కలపమ్మా అంటూ చైతన్య తల్లి కోడలికి వాళ్ళ అమ్మ చూస్తుండగా పనులు చెప్పి కక్ష తీర్చుకుంటూ ఉండేది. ఒకరోజు ఏదో ఆఫీస్ వరకు సీరియస్గా చేసుకుంటున్న చైతన్య దగ్గరికి శిశిర తల్లి వచ్చి, బాబు చైతు, పొద్దున పని మనిషి రాలేదు, కాస్త వాషింగ్ మిషన్లో బట్టలు వేసేయ్ అని చెప్పింది. అది విన్న చైతన్య తల్లి, ఇంట్లో ఇంతమంది ఆడవాళ్ళం ఉంటే పనిమాల వెళ్ళి అల్లుడికి బట్టలు ఉతకమని చెబుతావా, నువ్వు అసలు ఆడదానివేనా అంటూ శివాలెత్తేసింది. అసలు కొద్ది రోజులు లీవులో ఉండిపోవడంతో ఆఫీస్ వర్క్ ఎక్కువై చికాకులో ఉన్నాడేమో చైతన్యకి కూడా అత్తగారి ధోరణి కోపాన్ని తెచ్చిపెట్టింది. సర్లే, పెద్దవాళ్ళు ఏమైనా అంటే శిశిర ఫీల్ అవుతుందని ఊరుకుంటే మీరు చాలా ఎక్కువ చేస్తున్నారా ఆంటీ, ఇక మీదట ఏ పనులు చెప్పాలనుకున్నా మీ అమ్మాయికే చెప్పండి, నాకు కాదు అంటూ చాలా సీరియస్గా చెప్పేశాడు. ఎప్పుడూ ఎదురు మాట్లాడని అల్లుడు అలా అనేసరికి ఒక్కసారి తెల్లబోయింది శిశిర తల్లి. అది అలా బుద్ధి వచ్చేలా గడ్డిపెట్టు అంది ఆనందంగా చైతన్య తల్లి. ఏంటాంటీ మా అమ్మను పట్టుకొని అలా అంటున్నారు? ఏం మీరు నాకు పని చెప్పగా లేనిది మీ అబ్బాయికి మా అమ్మ చెప్తే మీకు రోషం వచ్చిందా? అప్పటి వరకు వేరే గదిలో ఉన్న శిశిర వచ్చి విసురుగా అంది. అదేమిటి, మీ అమ్మకు లేకపోతే పోయే, నీకు కూడా లేదా? నువ్వు కట్టుకున్న మొగుడి మీద గౌరవం, వాడిని చులకనగా చూస్తుంటే మందలించాల్సింది పోయి మీ అమ్మను వెనికేసుకువస్తావా అంటూ కోడల మీద విరుచుకుపడింది చైతన్య తల్లి. చిన్నప్పటి నుండి పెంచి పెద్ద చేసి నా బాగోగులు చూసిన మా అమ్మను వెనికేసుకుని రాకపోతే నిన్నగాక మొన్న వచ్చిన మీ అబ్బాయిని మిమ్మల్ని వెనికేసుకువస్తానా అంటూ శిశిర కూడా అత్తగారి మీద అరిచింది. నువ్వు మీ అమ్మని వెనికేసుకువచ్చి ఆవిడ మాటే వింటే ఇక మీ కాపురం తగలడినట్లే అంది చైతన్య తల్లి. నాకు మా అమ్మే ముఖ్యం, తన మాటే వింటాను, ఆ తర్వాతే ఏదైనా అంటూ తెగేసి చెప్పింది శిశిర. అది విన్న చైతన్య, నీకు మీ అమ్మ ముఖ్యమైతే నాకు మా అమ్మే ముఖ్యం, నాకు తన తర్వాతే ఎవరైనా అంటూ మొండిగా మాట్లాడాడు. కొడుకు ఇచ్చిన సపోర్టుతో రెచ్చిపోయిన అతని తల్లి, విన్నావుగా మా అబ్బాయి మాట, వాడికి తగినంత గౌరవం ఇచ్చి వంట వార్పు చేసుకుంటూ ఇక నుంచైనా బాధ్యతగా సంసారపక్షంగా ఉంటేనే నీకు ఈ ఇంట్లో స్థానం, లేదంటే ఇప్పుడే మీ అమ్మతో పాటు ఈ ఇంటి నుండి వెళ్ళిపో అనేసింది.
అది విన్న శిశిర తల్లి, ఎవరింట్లో నుంచి ఎవరిని వెళ్ళమంటున్నావు మహాతల్లి? ఈ ప్లాటు మా అమ్మాయిది, దాని సంపాదనతో కొన్నది, నీ కొడుకుది కాదు, అది తెలుసుకో ముందు. మా అమ్మాయి ఆఫీస్కి వెళ్ళి రావడం తప్ప ఇంట్లో ఏ పని చేయదు, చేయలేదు. ఇంట్లో అన్ని పనులు తానే చూసుకుంటూ మా అమ్మాయిని అపురూపంగా చూసుకుంటానని మీ అబ్బాయి మాట ఇస్తేనే ఇక మీదట ఈ బంధం కొనసాగేది. అలా కుదరదనుకుంటే తక్షణమే మీ తల్లి కొడుకు ఇంట్లోంచి వెళ్ళండి అంటూ హుకుం జారీ చేసింది శిశిర తల్లి. ఆవిడ మాటలు విని నిర్గతపోయాడు చైతన్య. పెళ్ళైన కొత్తలో ఈ ప్లాట్ శిశిర కొనడానికి సిద్ధపడితే నీ నుండి నేనేదో ఆశించాననుకొని మీ వాళ్ళంతా తప్పుగా అనుకుంటారు, నువ్వు కొనవద్దు అని వారిస్తే ఇంకా నా నీ అనుకోవడం ఏమిటి? అంతా మనిద్దరిది. అయినా ప్లాట్ కొన్నామని అందరికీ చెబుదాం, ఎవరి డబ్బుతో అన్నది మనిద్దరి మధ్య ఉంచుకుందాం అంటూ అప్పట్లో శిశిర చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి చైతన్యకి. ఎవరికీ చెప్పము అని తనతో అబద్ధం చెప్పి తన తల్లితో అంతా చెప్పిందన్నమాట అని గ్రహించిన చైతన్యకి తన తల్లి మాటల్లో పూర్తి న్యాయం ఉంది అనిపించేసి ఇంతకాలం శిశిర ఆమె తల్లి తనను వెర్రివాజమ్మగా లెక్కకట్టారని భావించి శిశిరను అసహించుకొని ఆ క్షణంలోనే తన తల్లిని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. ఓ 6 నెలలు ఆ ఇంటి మీది కాకి ఈ ఇంటి మీద వాలలేదు. మొదట్లో కొద్ది రోజులు రిలీఫ్గాను ప్రశాంతంగాను అనిపించినా రాను రాను చైతన్య శిశిర ఇద్దరిలో అంతర్మదనం మొదలయ్యింది. అలాగని ఓ మెట్టు దిగితే అవతలి వాళ్ళకి లోకువ అయిపోతామనే ఆహం కూడా అడ్డు వచ్చింది. దానికి తోడు అటు ఇటు బంధువులలో గుసగుసలు ఆరాలు మొదలయ్యాయి. టాకారము మాటలతో జరిగిందాన్ని పెద్దది చేసేందుకు సాధ్యమైనంత కృషి చేస్తున్నారు బంధువర్గమంతా. దానిలో భాగంగా ఎవరి కోసమో పెళ్లికి ఎవరైనా అబ్బాయిలు ఉంటే చెప్పండి అన్న శిశిర తల్లి మాటలు శిలువలు పలువలుగా రూపాంతరం చెంది శిశిరకి ఇంకో పెళ్లి చేయడానికి చూస్తున్నారు అని చైతన్య తల్లికి వచ్చి చేరాయి. కుటుంబం అన్నాక 1,90,000 గొడవలు అవుతాయి. ఈ మాత్రానికి విడాకులు తీసుకొని ఇంకో పెళ్లి చేస్తామనుకుంటారా ఎవరైనా అంటూ ఈవిడ అన్న మాటలు వెళ్ళి వెళ్ళి మరో విధంగా చేరాయి శిశిర తల్లికి. అలా చినికి చినికి గాలివానై ఆ వాన పెను తుఫానై ఆఖరికి ఇద్దరూ విడాకులు తీసుకొని శాశ్వతంగా విడిపోయే వరకు వచ్చింది.
మీ పెళ్లి జరగడానికి ముందు నుంచే మీ ఇద్దరికీ నాతో బంధుత్వమే కాదు, ప్రత్యేకమైన అనుబంధం కూడా ఉంది. అసలు ఆ అనుబంధంతోనే మీ ఇద్దరూ ఒకటైతే బాగుంటుందని ఆశించి మీ పెద్దవాళ్లతో మాట్లాడి పెళ్లి జరిపించాను. ఒక మంచి జంటను కలిపాను అనే ఆనందం పూర్తిగా ఆస్వాదించకుండానే ఇప్పుడు మీరిలా వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా తెలిసి నమ్మలేక పరిగెట్టుకుని వచ్చాను. అసలు ఏం జరిగింది అంటూ అడిగింది శిశిరకు అక్క వరుస, చైతన్యకు ఆఫీసులో సీనియర్ కూడా అయిన భార్గవి. ఎవరి కోణంలో వాళ్ళు జరిగిందంతా చెప్పుకువచ్చారు ఇద్దరు. సుమారు ఒక 6 నెలల క్రితము తను ట్రాన్స్ఫర్ మీద వేరే ఊరు వెళ్తున్నప్పుడు తనకు సెండఫ్ ఇవ్వడానికి నవ్వుతూ తుల్లుతూ కలిసి వచ్చిన వాళ్ళిద్దరినీ గుర్తు తెచ్చుకొని ఇప్పుడు ఇలా ఒకరినొకరు ద్వేషించుకుంటూ అలా ఎడమొహం పెడమొహంగా కూర్చోవడాన్ని అస్సలు భరించలేకపోయింది భార్గవి. నా మాట మీద నా మీద గౌరవంతో పిలవగానే నా దగ్గరికి వచ్చారు. అలాగే రేపు ఒక్కసారి నా మాట విని నాతో రండి, ఒక దగ్గరికి తీసుకువెళ్తాను మీ ఇద్దరిని అంటూ చెప్పి వాళ్ళిద్దరిని మర్నాడు సిటీకి దూరంగా ఉన్న ఓ ఫామ్ హౌస్కి తీసుకెళ్ళింది. చుట్టూ రకరకాల పూల మొక్కలతో అందమైన లాన్ మధ్యలో కుటీరాన్ని తలపించే ఆకృతిలో ఉన్న చిన్న ఇల్లు అది. లాన్లోనే కబుర్లు చెప్పుకుంటూ కుర్చీలలో కూర్చొని ఉన్నారు ఒక వృద్ధ జంట. రండి రండి, మీకోసమే చూస్తున్నాము అంటూ వీళ్ళని నవ్వుతూ ఆహ్వానించారు. చుట్టూ ఆ పరిసరాలు చూడగానే ఆకట్టుకునేలా ఉన్న ఆ వృద్ధ జంటని చూసిన శిశిర చైతన్యల మనస్సులు ఒక్కసారి ప్రశాంతంగా అయిపోయాయి. కాసేపు అక్కడే కూర్చొని మాట్లాడుకున్న తర్వాత లోపలికి వెళ్ళారు అంతా. ఆ పెద్దాయన లోపల కిచెన్లోకి వెళ్ళి అందరికీ వేడివేడిగా గుమగుమలాడే ఉప్మాని ప్లేట్లలో వేసి పట్టుకొచ్చి పెడితే ఆ పెద్దావిడ వెళ్ళి అందరికీ కాఫీ కలిపి తీసుకొచ్చింది. అయ్యో, మీ ఇద్దరికి ఎందుకండి శ్రమ, నేను తెస్తాను అంటూ లేవబోతున్న భార్గవిని ఆ పెద్దావిడ, ఇందులో మాకు ఎటువంటి శ్రమ లేదు, నువ్వు మొహమాట పడకుండా కూర్చొని తిను అంటూ కూర్చోబెట్టేసింది. అప్పుడే కాదు, ఆ తర్వాత లంచు, ఆ తర్వాత గార్డెనింగు అన్నీ కూడా ఇద్దరు కలిసి అసలు ఏమాత్రం శ్రమ లేకుండా ఓ క్రమపద్ధతిలో ఓ అండర్స్టాండింగుతో చేసుకుపోవడం చూసి చైతన్యకి శిశిరకి ఆశ్చర్యం వేసింది. భార్గవి ఇక్కడికి రమ్మని ఎందుకు పిలిచిందో, తన ఉద్దేశం ఏమిటో, అసలు వీళ్ళు ఎవరో అంతా అయోమయంగా అన్యమనస్కంగా ఆలోచిస్తూ కూర్చున్న ఇద్దరూ కాసేపట్లోనే వాళ్లతో మాట్లాడుతూ వాళ్ళు చేసే పనులు గమనిస్తూ రాను రాను సమయాన్నే మర్చిపోయారు.
ఆ రాత్రి ఆరుబయట కూర్చొని శిశిర చైతన్యలకి, వీళ్ళిద్దరూ రిటైర్డ్ ప్రొఫెసర్సు. ఒకప్పుడు నేను వీళ్ళ స్టూడెంట్ని. వీళ్ళ నుండి నేను చదువు మాత్రమే కాదు, అంతకన్నా విలువైనవి ఎన్నో నేర్చుకున్నాను. ఇంకా బాగా చెప్పాలంటే నా ఆరాధ్య దైవాలు ఇద్దరు. నా జీవితం ఎంతో ప్రశాంతంగా ఒక క్రమపద్ధతిగా మారింది అంటే దానికి వీళ్ళే కారణం. అనేక అలజడులతో అపోహలతో ఉన్న మీ ఇద్దరినీ ఇక్కడికి తీసుకువచ్చి వీళ్ళని చూపిస్తే మీకు ఏమైనా మేలు జరుగుతుందేమోనని ఆశించి ఇక్కడికి తీసుకొచ్చాను. ఇద్దరు కూడా ఉన్నత విద్యావంతులు, మంచి హోదాలో ఉద్యోగాలు చేసిన వాళ్ళు. అది కూడా ఆ రోజుల్లో ఆడపిల్లల్ని ప్రాథమిక విద్య చదివించని ఆ రోజుల్లో నేను ఇంత చదువుకొని ఉద్యోగం చేస్తూ కూడా ఇంటి పని వంట పని చెయ్యాలా అని ఆవిడ అనుకున్నా, నేను మగవాణ్ణి, నేనెందుకు ఇంట్లో పని చేయాలి అని ఆయన అనుకున్నా ఈరోజు ఇద్దరు ఇంత ఆనందంగా ఉండేవారు కాదు. వీళ్ళకి ముగ్గురు పిల్లలు, అంతా మంచి మంచి పొజిషన్లో ఉన్నవాళ్ళే. ఎప్పుడు కావాలంటే అప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో సరదాగా గడిపి వచ్చేస్తుంటారు. నేను నా భర్త కూడా వీళ్ళను చూసి ఆ జీవనశైలినే అలవాటు చేసుకున్నాము. ఇప్పుడు మీ విషయాన్ని తీసుకుంటే మీ ఇద్దరి అవగాహన లోపము, మీ పెద్దవాళ్ళ తొందరపాటు తప్ప మీరిద్దరూ విడిపోయేంత భయంకర పరిస్థితులు మీ మధ్య లేవు. అతి గారభము, శృతిమించిన మీ పేరెంట్స్ కేరింగ్తో కష్టపడే తత్వము మీలో లేకుండా పోయింది. పెళ్లి చేసుకుని విడిగా కాపురం పెట్టాక ప్రతి కుటుంబంలోనూ ఉండే రోజువారీ పని పాటలు, అవసరాలు, భార్యాభర్తలుగా చేసుకోవలసిన సర్దుబాట్ల గురించి అస్సలు అవగాహన లేకపోవడం వలన అతి చిన్న విషయాలే ఈరోజు మీ వివాహాన్ని విచ్ఛిన్నం చేసుకునే పరిస్థితికి తీసుకువచ్చాయి. పిల్లలు ఆనందంగా ఒకరికొకరు బతకాలని కాక ఏది ఎలా పోయినా పని చేయకుండా కూర్చుంటే చాలనుకునే మీ అమ్మానాన్నల అతి ప్రేమ, అహంకారము అగ్నికి ఆజ్యం పోశాయి. వయసు పైబడినా, ఒంట్లో ఓపిక లేకపోయినా కేవలం ఇద్దరి మధ్య ఉన్న అర్థం చేసుకునే గుణము, అనవసర అహాల జోలికి పోకుండా ఒకరికొకరు సహాయం చేసుకునే తత్వం వలన వీళ్ళిద్దరూ ఇంకో మనిషి అవసరం లేకుండా హాయిగా ఆడుతూ పాడుతూ పని చేసుకుంటూ ఆనందంగా ఉన్నారు. ఆ రోజులు వేరు, ఆ తరం వేరు. నిజమే, పూర్తిగా వాళ్ళలాగే ఉండలేకపోయినా కాస్తైనా వీళ్ళని చూసి నేర్చుకొని ఏ విధంగా విడిపోవాలి అని కాకుండా ఏ విధంగా కలిసి ఆనందంగా జీవించాలి అనే దిశగా మీరిద్దరూ అడుగులు వేస్తే మంచిదని నా అభిప్రాయము అంటూ నెమ్మదిగా చెప్పింది భార్గవి.
ఆ మర్నాడు ఉదయమే శిశిర చైతన్యలు ఇద్దరూ దూరంగా పూల మొక్కల మధ్య కూర్చొని మాట్లాడుకుంటూ ఉండటం చూసి మంచి మార్పుకి పునాదులు పడుతున్నాయన్నమాట అనుకొని సంతోషించింది భార్గవి. కథ సమాప్తం. నచ్చితే ఒక లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.